రెంటచింతల రేగుల మాన్యం నందున్న ఏపీ ట్రైబల్ స్కూల్ నందు ఘనంగా బాలల దినోత్సవం నిర్వహించారు. ముందుగా నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రెంటచింతల మండల విద్యాశాఖ అధికారి శివనాగేశ్వరరావు, మల్లవరం గ్రామ జిల్లా బాబారావులు మాట్లాడారు. ఇష్టంగా చదివితే ఎంత కష్టమైనా తేలిగ్గా ఉంటుందని, అలా చదివితే ఉన్నత శిఖరాలకు అధిరోహించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు రమేష్, స్కూల్ చైర్మన్ చిరంజీవి, గోపయ్య, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఏ అందరు ఇక్కడ రండివే, పల్లెటూరు అంటే ఎలా ఉంటుందో చూపిద్దాం.
ఒక పెద్దల చేతుల మీదుగా మేము అది అంది అందించడం అనేది మాకు చాలా ముఖ్యమైనటువంటి అంశము. కాబట్టి ఆ అంశంలో ఎంఈఓ గారు మాకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఎంఈఓ గారిని ఆ ప్రైజెస్ని వారి చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
First class first class first rank goes to Sailu. First class. Next Vijay, second rank goes to Vijay. Next second class B Anjaiah first rank. B Anjaiah first rank.
Gopi గారు, అంకాల్ గారు, గోపి గారు.